హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక బ్యూటిఫుల్ 3 BHK 5 years, ఇది రాక్ హిల్స్ రాక్ టౌన్ పక్కన ఎల్బీ నగర్ టు కామినేని నాగోల్ పోయే రూట్లో రైట్ సైడ్లో మీకు ఒక మంచి ఫ్లాట్, నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉన్నటువంటి ఒక ఫ్లాట్ని మీకు నేను చూపిస్తానండి. ఇది మీకు కనిపించేటువంటి ఈ ప్రాజెక్ట్ బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్లోనే మీకు ఒక మంచి ప్రాజెక్ట్ అనేది మీకు వచ్చింది. ఈ ప్రాజెక్ట్లో మీకు ఒక రెండో ఫ్లోర్ ఫ్లాట్ అండి. ఇప్పుడు అక్కడ కనిపించేదే రోడ్డు అండి. ఆ కనిపిస్తున్న బండ్లు పోతున్నది వచ్చి మీకు కామినేని నుంచి మీకు పోయే రింగ్ రోడ్ అండి అది. సో దాంట్లోనే మీకు ఇక్కడ దీంట్లోనే మీకు ఒక మంచి ప్రాజెక్ట్ అని నేను ఇప్పుడు మీకు తీసుకొచ్చాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాజెక్ట్ గురించి మొత్తం వివరాలన్నీ మీకు క్లియర్ కట్గా చెప్తాను. 1830 SFT north east entrance with 2 car parkings, 2019 position అండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ మీకు మొత్తం వివరంగా చెప్తాను. ఛానల్ చూసిన వారు మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీకు కావాల్సిన వారికి షేర్ చేయండి. అలాగే ఇప్పుడు మీకు చూపిస్తాను దీంట్లోకి సంబంధించినవి మీరు చూడొచ్చు. ఇది మనం ఫస్ట్ ఇప్పుడు ఇది మనం లోపలికి అక్కడి నుంచి ఎంటర్ వచ్చిన తర్వాత ఫస్ట్ సెక్యూరిటీ ఉంటారండి. స్ట్రిక్ట్ సెక్యూరిటీ ఎంట్రన్సే ఉంటుంది మీకు. ఎంట్రన్స్ ఇదంతా మీకు సంబంధించినటువంటి కార్ పార్కింగ్ ఏరియా వస్తుంది ఇక్కడ. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి కార్ పార్కింగ్ అండి. ఇది మీకు ఈ కార్ పార్కింగ్ అనేది మీకు గ్రౌండ్ ఫ్లోర్లో వస్తుంది, చూడొచ్చు. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఒక కార్ పార్కింగ్, దీనికి రెండు వచ్చినాయండి. రెండు కార్ పార్కింగ్లు అనేది దీనికి అలాట్మెంట్కి సంబంధించింది వచ్చినాయండి. ఇది మనం ఇక్కడి నుంచి మనము ఫస్ట్ ఫ్లోర్ కాకుండా మనకి సెకండ్ ఫ్లోర్లో వచ్చినటువంటి ఈ ఫ్లాట్కి సంబంధించింది దీని కార్ పార్కింగ్ కూడా చూపిస్తా, ప్లీజ్ రండి. సో ఇక్కడ మనం లోపలికి ఎంటర్ వచ్చినాక ఆ రైట్ సైడ్లో అక్కడ లిఫ్ట్ ఉందండి. ఆ లిఫ్ట్ నుంచి అది ఇప్పుడు మనం నిల్చుంది క్యారిడార్ అండి. అలా ముందుకు వచ్చాక ఇది ఇక్కడ మీకు వచ్చేది కార్ పార్కింగ్. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి కార్ పార్కింగ్. అలాగే కింద కూడా పెద్ద కార్ పార్కింగ్, సెల్లార్లో కూడా ఒక కార్ పార్కింగ్ ఉంది. అది మీకు డైరెక్ట్గా మీరు వచ్చినప్పుడు అది చూదురుగానండి, ఎందుకంటే లెంత్ వీడియో అయిపోతే కూడా కొంచెం పెద్దదైపోతుంది వీడియో కాబట్టి కిందది చూపించట్లేదు, మీరు వచ్చినప్పుడు చూపిస్తా. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్దాము. డైరెక్ట్గా వీడియోలోకి మీకు ఎక్కడ కంటిన్యూ కాండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు లిఫ్ట్ అండి, పెద్ద లిఫ్ట్, 6 మెంబర్స్ పట్టేటువంటి ఈ లిఫ్ట్ కూడా మీరు చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి మెయింటెనెన్స్ కూడా. Please continue. So ఇప్పుడు మనము సెకండ్ ఫ్లోర్ వచ్చామండి. అక్కడ రైట్ సైడ్లో అక్కడ లిఫ్ట్ ఉందండి. లిఫ్ట్ నుంచి ఇట్లా వచ్చిన తర్వాత మీరు ఇది నార్త్ ఈస్ట్ డోర్ ఉన్నటువంటి ఈ ఫ్లాట్ అండి. ఇది నార్త్ ఈస్ట్ డోర్ ఉంది. ఈ ఫ్లాట్ ఇప్పుడు మనం చూడబోతున్నాము. టోటల్గా 25 flats ఉంటాయండి. ఈచ్ ఫ్లోర్ 5 flats ఉంటాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా లోపల కూడా మీకు చూపిస్తాను, మీరు కంటిన్యూ కండి వీడియోలో.
సో ఇప్పుడు మనము ఎంట్రీలో మనకు చూస్తున్నామండి నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉన్నటువంటి వీడియో. ఎంట్రన్స్ డోర్ అనేది మీరు చూస్తుంది. క్వైట్ ఆపోజిట్లో కూడా మీకు ఎదురుగుండా డోర్ అంటూ రాదు ఉంది. ఇది చూడొచ్చు, ఇది ఎలా ఉంది అనేది దీనికి సంబంధించింది మీకు క్లియర్ కట్గా మీకు చూపించడం జరుగుతుంది. ఇది నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ అండి. ఇది ఎదురుగుండా కూడా మీకు డోర్ రాదండి. మీకు ఎవరికైనా డోర్ ఎదురుగుండా ఉండకూడదు అనుకున్న వాళ్ళు కూడా ఈజీగా ఉంటుంది మూమెంట్. దీనికి సంబంధించింది చూడొచ్చు. ఇక్కడ మనము ఎంట్రీ వచ్చామండి. ఈ ఎంట్రీలో ఇది నార్త్ ఈస్ట్లో మీకు సిట్ అవుట్ వచ్చిందండి. పక్కనంతా ఇది సిట్ అవుట్ వచ్చింది. ఇటు పక్కన మీకు వీళ్ళు చూడొచ్చు, సిట్ అవుట్లో టీవీ అన్ని అన్నీ ఇచ్చారు. వెరీ స్పేషియస్గా ఉందండి. 1830 SFT with 75 yards undivided share ఉంది దీనికి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ 5 years old అండి. చక్కగా బ్యూటిఫుల్ మెయింటెనెన్స్, ఓనర్సే ఉండడం వల్ల చాలా బ్యూటిఫుల్ మెయింటెనెన్స్ వస్తుంది. ఇప్పుడు మీరు అడగచ్చు ఎందుకు వీళ్ళు సేల్ చేస్తున్నారు, వీళ్ళు వెస్ట్ వైపుకి షిఫ్ట్ అయిపోతున్నారండి. అక్కడ వీళ్ళు సెటిల్ అవ్వాలనుకుంటున్నారు కాబట్టి దీన్ని అమ్మడం జరుగుతుంది. ఈ భాగంలో ఇంతవరకు మీరు చూసినట్టయితే ఇటు నుంచి మీకు ఇది డైనింగ్ కూడా వెరీ లార్జ్ డైనింగ్ వచ్చిందండి. విత్ పూజా రూమ్ తోటి సపరేట్గా మీకు లార్జ్ డైనింగ్ కూడా వచ్చింది. చూడొచ్చు, ఇది ఎంత మొత్తం లార్జ్ డైనింగ్ అండి. ఇది మెయిన్ రోడ్ ఫేసింగ్ ఉండడం వల్ల కూడా వెంటిలేషన్ అనేది ఎక్సలెంట్ వెంటిలేషన్ రావడం జరిగింది. ఇటు పక్కన మీకు పూజా రూమ్ ఇచ్చారండి, మీరు చూడొచ్చు. పూజా రూమ్ కూడా సపరేట్గా ఇవ్వడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి, ఎక్సలెంట్ ఉందండి. ప్రాపర్టీ పరంగా మీకు ఎక్కడ కూడా మీకు ఇంత కూడా డివియేట్ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది మీకు. సో ఇక్కడ నుంచి మీరు ఇట్లా చూసుకున్నట్టయితే అటు పక్కకి మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది రావటం జరిగిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా మీకు చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చూడొచ్చు. కంప్లీట్గా వుడ్ వర్క్తో చేయించుకున్నటువంటి వుడ్ వర్క్ అండి. వుడ్ వర్క్ రూమ్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. ఇటు పక్కకి మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. విత్ డ్రెస్సింగ్ తోటి మీకు బాత్రూమ్ కూడా వచ్చింది. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు దీంట్లోనే చూపించడం జరుగుతుంది, ఎక్కడా స్కిప్ కాకుండా చూడమని నా మనవి. ఇంకా దీనికి సంబంధించిన యూడిఎస్ 75 గజాలు అండి. అట్లాగే ఇటు పక్కన మీకు ఓపెన్ కిచెన్ రావటం జరిగింది. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ కూడా మోడర్న్ కిచెన్ చాలా బాగుందండి, చూడొచ్చు మీరు. మెయింటెనెన్సే కాదండి, చూడటానికి కూడా చాలా వండర్ఫుల్ ఉంది. వెరీ మెయింటెనెన్స్డ్, వెల్ మెయింటెనెన్స్డ్ అండి. ఇటు పక్కన మీకు వాష్ ఏరియా రావటం జరిగింది. అటు పక్కన వాష్ ఏరియా వచ్చింది. తర్వాత ఇటు వాష్ ఏరియాకి ఇటు పక్కన వచ్చేటప్పటికి మీకు బాల్కనీ కూడా వెరీ స్పేషియస్ బాల్కనీ అనేది రావటం జరిగిందండి. ఇది మెయిన్ రోడ్ సైడ్కే రావటం వల్ల మీకు లుక్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చూడొచ్చు మీరు. ఎక్సలెంట్ మెయింటెనెన్స్ ప్లస్ ఇది చాలా నియరెస్ట్ పాయింట్ అండి. ఇది మెయిన్ రోడ్కి దగ్గర వస్తుంది. అలాగే ఇక్కడ గజం వచ్చేసి 1,30,000 దాకా గజమే ఉందండి. అది మీరు మేము చెప్పక్కర్లేదు, మీరు ఎవరినైనా కనుక్కోవచ్చు. దాని ప్రకారంగానే ఇప్పుడు మనం కోట్ చేసే రేట్ కూడా దాని మెయింటెనెన్స్ బట్టే మీకు ఉంటుందండి. ఇట్లా మీరు రావడం వల్ల ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ వస్తుందండి. ఇది వచ్చేసి మీకు ఇంకొక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా చూడొచ్చు మీకు ఎట్లా ఉందనేది. మెయింటెనెన్స్ పరంగా ఓనర్స్ కాబట్టి చాలా నీట్ మెయింటెనెన్స్ చేసుకున్నారు. ఏ పని లేదండి, జస్ట్ ఒక వాష్ చేసుకొని డీప్ క్లీన్ చేసుకొని దీంట్లో వెళ్ళిపోవటమే మనం. అంత బాగా ఉందండి మెయింటెనెన్స్ అనేది. ఇక్కడ వచ్చేసి మీకు కామన్ వాష్రూమ్ అనేది రావటం జరిగింది. ఇది కామన్ వాష్రూమ్ అండి. సో ఈ కామన్ వాష్రూమ్ నుంచి ఇట్లా రాగానే క్వైట్ ఆపోజిట్ థర్డ్ బెడ్రూమ్ అనేది ఇచ్చారండి. యాజ్ పర్ వాస్తు ప్రకారంగా మీకు ఇచ్చినటువంటి ఇదండి. ఇది కంప్లీట్గా 1830 SFT ఉన్నటువంటి ఫ్లాట్ విత్ UDS మీకు 75 స్క్వేర్ యార్డ్స్ రావటం జరిగింది. 2019లో కన్స్ట్రక్షన్ పొజిషన్ తీసుకున్నటువంటి ఫ్లాట్ వచ్చేసి ఓనర్స్ కోట్ చేస్తున్న రేటు 1,30,00,000 అండి. లోన్ ఎలిజిబిలిటీ ప్రకారంగా మీరు తీసుకోవచ్చు. అలాగే మీరు దీనికి సంబంధించిన అన్ని రకాలుగా మీరు విత్ 2 కార్ పార్కింగ్స్ దీనికి ప్రొవైడ్ చేయడం అనేది. ఒకటి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది, ఇంకొకటి వచ్చేసి మీకు సెల్లార్లో ఉంది. 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది. తర్వాత దీని యొక్క మెయింటెనెన్స్ 2500 రూపాయలండి. దీంట్లో మీకు 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటారు. తర్వాత కరెంటు పోతే లోపల లైట్లు, ఫ్యాన్లు ఇలాంటివన్నీ కూడా మీకు వెలుగుతాయి. నో నీడ్ ఆఫ్ ఇన్వర్టర్ అండి. రేట్ విషయంలో మీకు దీని గురించి ఒకసారి క్లియర్ కట్గా చెప్తానండి. ఇది 1830 SFT, 75 గజాల UDS, rate వచ్చేసి మీకు 1,30,00,000. తర్వాత మీకు 2 కార్ పార్కింగ్ అఫీషియల్గా ఇవ్వడం జరిగింది. ఒకటి ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో, ఇంకోటి సెల్లార్లో ఉంటుందండి. ఇది మీకు దీనికి సంబంధించిన డీటెయిల్స్. మరిన్ని వివరాలు దీన్ని చూడాలి అనుకున్నప్పుడు మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ప్రాపర్టీ చూపించడానికి మేము ఎలాంటి ఛార్జెస్ వసూలు చేయమండి. ప్రాపర్టీ తీసుకుంటే మాకు మాది 1% ఉంటుంది, యాజ్ యూజువల్గా ఉంటుంది. ఇట్లాంటి మంచి ప్రాపర్టీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు రావడానికి మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you, thank you very much. This is Kalyan.